ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఇది విన్న కాసేపటికే నీకు ఆనందం కలుగుతుంది. నీ సాయిని కనుక నమ్మితే వెంటనే ఇది విను తల్లి, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ, అతి త్వరలోనే నీకు కావాల్సినవి దొరకబోతున్నాయమ్మా. అందుకు మంచి సమయం ప్రారంభమైంది. ఇక వెంటనే నీ దిగులంతా పోతుంది తల్లి. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా, నా చిన్నప్పటి నుంచి నేను కోరిన ప్రతీదీ నాకు అందించారు కదా, మరి ఇది మాత్రం ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నారు అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. అందుకు ఈరోజు సమాధానం చెబుతాను విను. ఈ ఒక్క విషయమే నీ భవిష్యత్తును మార్చబోతోంది. ఆ ఒక్క దాని వల్ల నీకు రాబోయే రోజులలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. అవి రాకుండా ఉండటానికి కావలసిన ఏర్పాట్లు చేసి మరుక్షణమే నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. నా బిడ్డ ఏదైనా ఒకటి అడగగానే అది తీర్చడం నా బాధ్యత. అలానే ఆ కోరిక తీరడం వలన నా బిడ్డ ఆనందంగా ఉంటుందా లేదా, ఇది తెలుసుకోవడం కూడా నా బాధ్యతే కదా తల్లి. నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలనేదే నా ఆశ. అందుకు నేను ఏమైనా చేస్తాను. నీకు ఆనందం కలిగేది ఏదైనా నీకు అందిస్తాను. అందులో అసౌకర్యం, కష్టం నీకు ఉండకూడదు తల్లి. నువ్వు కోరిన కోరికలు కొన్ని ఇబ్బందులు, కష్టాలు ఉన్నాయి. వాటన్నింటినీ సరిచేసి నీకు కావాల్సింది నీకు అందిస్తానమ్మా.
అందుకు కొంచెం ఆలస్యం అవుతుంది. నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోకు. నిన్ను బాధ్యత గల మనిషిగా మార్చాను. నువ్వు ఏది కోరితే అది నీ దగ్గరకు వస్తుంది బిడ్డా. ఆనందంగా ఉండు. ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా నన్ను నమ్మి మోసపోయింది లేదమ్మా. నన్ను నమ్మిన వారిని నేను ఎప్పుడూ కాపాడుకుంటూనే ఉంటాను. వారి పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. అందరి కోరికలు తీరుస్తున్నారు, మరి నా కోరిక మాత్రం ఎందుకు తీర్చడం లేదు అని నిరుత్సాహపడకు. ప్రతి క్షణము నీ కష్టాలనే తలుచుకుంటూ బాధపడకుండా నీ సాయి తండ్రిని కూడా తలుచుకో బిడ్డ. ప్రతి క్షణం నా నామాన్ని స్మరిస్తూ ఉండు. వెంటనే నీ కష్టాన్ని నేను విసిరి పడేస్తాను. అతి త్వరలోనే నీకు కావాల్సింది అందించి అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను బిడ్డ. ఓపికగా ఉండు. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ ఒక్కొక్కటిగా తీరుస్తాను. నీ సాయి ఏం చేసినా సరే నువ్వు ఆనందంగా ఉండాలనే చేస్తారని గుర్తించుకో. నువ్వు కోరుకుని వెతికే బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. నువ్వు ఊహించని విధంగా వచ్చి నీకు దగ్గరవుతుంది. అది ఎవరైనా నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను. ఎవ్వరినైనా నీకు దగ్గర చేస్తాను. వారి మనసు మార్చి వాళ్ళని మంచి మనుషులుగా తీర్చిదిద్ది నీకు బంధాన్ని ఏర్పాటు చేస్తాను. వాళ్ళ క్రూరమైన మనసు మార్చాలనేది నా కోరిక. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా నేను చేసేశాను బిడ్డ. ఒకవేళ నేను అలా చేయకుండా వాళ్ళని నీ దగ్గర చేస్తే నువ్వు జీవితమంతా బాధపడాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితిని ఎప్పుడూ నా బిడ్డకు రానివ్వను. నీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ నిన్ను అర్థం చేసుకునేలా నేను చేస్తానమ్మా. నీకే కాదు, నీ ఇంటి మీద ఎప్పుడూ కూడా నా ఆశీస్సులు ఉండేలా చూసుకుంటాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నా బిడ్డ చెయ్యి వదలను తల్లి.
నీ చెయ్యి పట్టుకుని నిన్ను ముందుకు నడిపిస్తాను. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయమ్మా. ఒకవేళ నువ్వు కోరింది నీకు దక్కలేదంటే గుర్తించుకో తల్లి, దానివల్ల నువ్వు ఇబ్బంది పడతావు. దానివల్ల నీకు ఇక సంతోషం అనేదే ఉండదు. ఇప్పటి వరకు ఉన్న కొద్దో గొప్ప సంతోషం కూడా దూరమైపోతుంది. అందుకే దానిని నీ దరిదాపుల్లో కూడా రానివ్వను. నీ తండ్రి ఏమి చేసినా నీ మంచి కోసమే అని గుర్తించుకో. బాబా నేను అడిగింది నాకు ఇవ్వడం లేదని కోప్పడకు, నాపై అలగకు తల్లి. నేను చెబుతున్నాను కదా, ఒకవేళ దానివల్ల నీకు మంచి జరిగే పనైతే నువ్వు అడగకుండానే నీకు దగ్గర చేస్తాను. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకుని నీ తండ్రి మాట శ్రద్ధగా విను. నీ తండ్రి చూపిన దారిలో నడువు. ఈ తండ్రి ఆశీస్సులు నీపై ఎప్పుడూ ఉంటాయమ్మా. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఇక హాయిగా ప్రశాంతంగా జీవించటం నేర్చుకో. నీకు త్వరలోనే ఒక ఆనందమైనటువంటి, ఒక సంతోషమైనటువంటి భవిష్యత్తు రాబోతూ ఉంది. ఆనందంగా ఆహ్వానించు, ఆ జీవితాన్ని ఆనందంగా జీవించు. నీకెప్పుడూ శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఎంత చక్కటి సందేశాన్ని ఇచ్చారు. బాబాగారు ఈరోజు అంటూ ఉన్నారు, మీరు కోరిన ప్రతి కోరిక నేను తీర్చను. ఎందుకంటే వాటిల్లో కొన్ని మీకు మేలు చేసేవైతే కొన్ని కీడు చేసేవి ఉంటాయి. మేలు చేసేవి మీరు అడగకపోయినా మీకు చేరిపోతాయి. కానీ కీడు చేసేవి మీరు తలక్రిందులుగా తపస్సు చేసినా మిమ్మల్ని చేరనివ్వను అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం ప్రతిదానికి కోప్పడిపోకూడదు. బాబాగారు నన్ను అర్థం చేసుకోవడం లేదు, నాకు ఏమి ఇవ్వడం లేదు అనుకోకూడదు. మనం పట్టిన పట్టు, మనం కోరిన కోరిక తీరలేదు అంటే దానికి ఏదో ఒక పరమార్థం ఉంది, అది బాబా గారికి తెలుసు, అందుకే దాన్ని తీర్చలేదు. నా తండ్రి ఏం చేసినా నా కోసమే చేస్తాడని ఏ రోజు మీరు మనస్ఫూర్తిగా నమ్ముతారు, ఆ రోజు నుంచి మీ జీవితం మారుతుంది. ఆ క్షణం నుంచి బాబాగారు మీ చెయ్యి పట్టుకొని మీ వెంటే ఉంటారు. కోప్పడొద్దండి, బాబాగారి మీద అలగవద్దు, ఆ తండ్రి అన్నీ చూసుకుంటారు. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.